మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా,
యేసు తల్లి ఆయనతో చెప్పగా,
యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని?
అమ్మా,
నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి,
ఆయన తల్లి, ఎవరి తల్లి? ఆయన తల్లి
పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
పరిచారకులను చూచి, ఆయన నీతో చెప్పినది మీతో చెప్పినది చేయుడి అనేను.
చేయుడనెను.
ఇక్కడ ఈ మాట ప్రాముఖ్యంగా వివాహాలలో మనం వింటుంటాం. వివాహాలలో ఈ అధ్యాయం, ఈ సువార్త పాఠభాగం లేకుండా వివాహము జరగదు కదా. The first miracle of Jesus Christ అనేది మనం గమనించాలి. కాబట్టి బైబిల్ క్రోనలాజికల్ పరంగా గమనిస్తే దేవుడు చేసిన, యేసయ్య చేసిన, ఈ భూలోకంలో చేసిన అద్భుతాలలో మొట్టమొదటి అద్భుతం ఒక వివాహంలో జరిగింది అనేది మనం వింటూ వచ్చాం. వివాహంలో ఏ విధంగా దేవుడు తోడై ఉండాలి, దేవుడు మనలో ఉండాలి, అక్కడ కొరత వచ్చినప్పుడు దేవుణ్ణి మన వైవాహిక జీవితంలో ఇన్వాల్వ్ చేయాలి అనేది మనం వింటూ ఉంటాం. కానీ దీంట్లో ప్రాముఖ్యంగా మనం గమనిస్తే మనుషులని నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు అనే రీతిలో ఇక్కడ ఈ భూలోకంలో మనం క్రిస్మస్ జరిగినప్పుడు మనం విన్నాం, ఈ భూలోకంలో ఏసయ్యని తీసుకొని రావడానికి, ఏసయ్య భూలోకంలోకి రావడానికి ఒక పాత్రగా మరియమ్మని దేవుడు వాడుకున్నారు అనేది మనం గమనించాలి. She was the earthly mother who gave birth to Jesus Christ అనేది మనం ఇక్కడ గమనించాలి. ఎప్పుడైతే ఆ స్త్రీగా, ఒక తల్లిగా, ధన్యప్రాప్తురాలుగా యేసయ్య ఈ భూలోకం రావడానికి ఒక సాధనంగా వాడబడిందో, ఈ రోజుల్లో అనేక మంది మరియమ్మని పూజించే పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మన జీవితాల్లో గ్రహించాలి, ఒక వివాహంలో కొరత వచ్చినప్పుడు మరియమ్మ యేసయ్య దగ్గరికి వచ్చింది, యేసయ్యని ఆశ్రయించింది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. యేసయ్యని ఆశ్రయించింది. ఆ యూదుల ఆచారపరంగా అక్కడ ద్రాక్షరసంని ఆనందంతో పోలుస్తారు. ద్రాక్షరసాన్ని ఆనందంతో పోల్చే పరిస్థితి అక్కడ మనం గమనిస్తే, when there was lack of joy in the marriage, when there was lack of joy in the marriage, Mary came to Jesus అనేది మనం గమనించాలి. ఎప్పుడైతే తన అక్కడ వివాహంలో ఆ ఆనందం అనే కొరత వచ్చిందో, మరియమ్మ ఎవరి దగ్గరికి వచ్చింది అని అంటే యేసయ్య దగ్గరికి వచ్చింది అనేది గమనించాలి. ఏ మానవుడు, ఒక మానవుడు ఒక తల్లిగా, ఒక స్త్రీగా, లేకపోతే ఒక మానవుడిగా రక్షణ పొందండి అనే దాని తరువాత ఇచ్చిన ఒక అద్భుతమైన సలహా, ఇచ్చిన ఒక అద్భుతమైన సలహా ఒక స్త్రీ కానీ, ఒక తల్లి కానీ, ఒక భార్యగా కానీ, ఒక మానవుడిగా కానీ ఇతర వ్యక్తికి ఇచ్చిన ఒక అద్భుతమైన సలహా ఏంటిది అని అంటే ఈ యోహాను సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో రాయబడ్డ మాటనే మనం గమనించాలి. ఏంటిది అనగా, ఆయన చెప్పినట్టు మీరు చేయుడి అనేది గమనించాలి. ఈ నూతన సంవత్సరంలో నేను చెప్పే మొట్టమొదటి మాట నేను గమనించాలి అంటే, మీ జీవితాల్లో ఏవైనా కొరత ఉన్నప్పుడు, మీ జీవితాల్లో ఏదైనా ఐక్యతలో, శాంతిలో, సమాధానంలో, మీ కుటుంబంలో కొరత ఉన్నప్పుడు, మీ వైవాహిక జీవితాల్లో మీ కొరత ఉన్నప్పుడు, మీ మానసిక రుగ్మతల లాంటి పరిస్థితుల్లో మీ ఆలోచన విధానంలో కొరత వచ్చినప్పుడు మనం గ్రహించవలసింది, మనం తెలుసుకోవాల్సింది ఏంటిదనగా ఆయన చెప్పినట్టు మనం చేయాలి అనేది గమనించాలి.